లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంపదలు చేకూరుతాయని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని తగిన ఆచారాలతో పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరడమే కాకుండా జాతకంలో శుక్రుని స్థానం బలపడుతుంది. శుక్రుడు బలంగా ఉన్నప్పుడే ఆ వ్యక్తికి భౌతిక సుఖం పెరుగుతుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీ చాలీసా, లక్ష్మీ సహస్రనామాలను జపించాలని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని పూజించడమే కాదు, పరిశుభ్రతను కూడా ఇష్టపడుతుంది. ఇల్లు ఎక్కడ శుభ్రంగా ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెబుతారు. శుభ్రమైన తోటలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. తులసిలో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందని చెబుతారు. అందుచేత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు చల్లి ముగ్గు వేయాలని చెబుతారు. తులసి కోటను శుభ్రం చేసి చుట్టూ ముగ్గు వేయాలని చెబుతారు. లక్ష్మీదేవి ముందు పచ్చ కర్పూరాన్ని ఉంచి లక్ష్మీ చాలీసా లేదా లక్ష్మీ సహస్ర నామ జపం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరుతాయని చెబుతారు.